Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనకున్న అప్పులన్నీ తీరిపోయి మన ఇంట్లో డబ్బు తాండవం చేసే ఒక బీజాక్షరంతో పాటు ఒక ఏంజల్ నెంబర్ అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. ఇప్పుడు చెప్పబోయే విధంగా రేపు శుక్రవారం చేసిన పక్షంలో మీకున్న అప్పులన్నీ తీరిపోతాయంటంలో ఎటువంటి సందేహము లేదు. కాబట్టి ఇక ఆ ఏంజల్ నెంబర్ ఏంటి, ఆ కలిపి రాయవలసిన బీజాక్షరం ఏంటి అని చెప్పి ఈ వీడియోలో చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక రేపు శుక్రవారం మహాలక్ష్మీదేవిని మనం ఎంతో విపరీతంగా భక్తి శ్రద్ధలతో పూజించుకునే ఒకరోజు. లక్ష్మీదేవిని కాదండి, మన వారాహి అమ్మను కూడా చక్కగా పూజించుకొని శుక్రవారం, మంగళవారం ఇలాంటి దినాల్లో కూడా మనం పూజించుకుంటూ ఉంటాం. ఇలాగ మనం ఏదైనా సరే లక్ష్మీ కటాక్షం అనగానే మనకు గుర్తొచ్చేది శుక్రవారం. ఈ శుక్రవారం రోజున ఇప్పుడు చెప్పబోయే ఈ నెంబర్ అండ్ బీజ బీజాక్షరం కలిపి ఇరవై ఏడు సార్లు రాసిన పక్షంలో మీకున్న అప్పులన్నీ అతి త్వరలో తీరిపోతాయండి. ఎందువల్ల ఇలా అంటే మనకు అంత శక్తివంతమైన ఆ బీజాక్షరం అండ్ ఏంజల్ నెంబర్ మనకు ఆదాయాన్ని పెంచి అప్పులు తీర్చే ఒక ఏంజల్ నెంబర్ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వటానికి మనం చక్కగా కులి స్నానం చేసి అనేది ఉంటే సరిపోతుంది. తలకే స్నానం చేయాలి అని ఏం లేదండి, మామూలుగా స్నానం అనేది చేస్తే సరిపోతుంది అనమాట. స్నానం చేసి మాత్రమే ఇప్పుడు చెప్పబోయే విధంగా మనం చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మేము లేటుగా చూసామండి, ఈ వీడియో చూసేటప్పటికి మేము నాన్ వెజ్ అనేది తినేసి ఉన్నాం అన్న పక్షంలో స్నానం చేసేసి తర్వాత మీరు ఈ యొక్క మెథడ్ని ఫాలో అవ్వచ్చు. ఎందువల్ల అంటే ఆ బీజాక్షరం అంత పవర్ఫుల్ కాబట్టి చక్కగా స్నానం చేసి మనం ఒక కట్టుబాటులతో మనం ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఇక శుక్రవారం రోజు పర్టికులర్గా ఈ సమయంలో చేసుకోవచ్చా, మంచి ఫలితం పొందాలంటే ఏదైనా పలానా టైం ఉందా అని చెప్పి మీరు అడిగినట్లయితే తప్పకుండా ఉందండి. ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు ఉన్న శుక్రహోర సమయాన్ని ఉపయోగించుకోవచ్చు. లేదు అంటే మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు ఉన్న శుక్రహోర, లేదు అన్న పక్షంలో రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల లోపలున్న శుక్రహోర సమయంలో అయినా సరే ఇప్పుడు చెప్పబోయే విధంగా మీరు చేసిన పక్షంలో అత్యంత ఫలితం అనేది ఉంటుందన్నమాట. మనము చేసే సమయాలలో ఆ యొక్క సమయం కానివ్వండి, ఒక తిథి కానివ్వండి, ఒక నక్షత్రం కానివ్వండి, ఒక వారం కానివ్వండి, మనం చేసే స్పెషల్ డేస్లు ఏదైతే చేసుకుంటామో దానికి మనం కోరుకునే దానికంటే ఎక్కువ ఫలితం అనేది వస్తుంది. కాబట్టి మనం ఈ గురుహోరాల ఇది చేయాలి, శుక్రవారం రోజు ఇది చేయాలని చెప్పి ఎందుకు చెప్పుకుంటున్నామంటే, అసలు ఒక తిథి చేసే పని కూడా ఎవరు చేయలేరు అనే ఒక సామెత అనేది కూడా ఉంది కదా. అలాగా మనకు చక్కగా ఈ శుక్రవార సమయంలో చేసుకోవచ్చు అనమాట. లేదు మేము ఆ శుక్రవార సమయాలన్నీ మాకు కుదరవండి, మర్చిపోతాం అనుకున్న పక్షంలో మీరు ఉదయం నుంచి రాత్రి పన్నెండు గంటల లోపు ఎప్పుడైనా కూడా మీకు ఎప్పుడైతే వీలవుతుందో అప్పుడు కూడా ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. ఇక ఈ మెథడ్కి కావాల్సిన వస్తువు ఏంటి అంటే ఏం లేదండి, మనం ఖర్చు చేయాల్సిన అవసరమే లేదు. ఒకే ఒక వైట్ కలర్ పేపర్ అనేది తీసుకోండి. పేపర్ నోట్బుక్ కాదండి, పేపర్ అనేది ఒక పేపర్ అనేది తీసుకోండి. అది ఒక చిన్న స్లిప్గా ఉన్నా కూడా పర్వాలేదన్నమాట. ఆ పేపర్ అనేది తీసుకున్న తర్వాత ఈ పేపర్లో మనకు చిన్న స్లిప్ అంటే చిన్నది కాదండి, ఒక మీడియం సైజులో ఉండాలన్నమాట. ఒక ట్వంటీ సెవెన్ టైమ్స్ రాయమన్నాను కాబట్టి అంతకు తగ్గ ఒక పేపర్, ఒక ఏ ఫోర్ షీట్లో సగం అనేది మనం తీసుకోవాలి. ఈ యొక్క మెథడ్ ఫాలో అయ్యేదానికి మనకు కౌంటింగ్ అనేది చాలా ముఖ్యమండి. ఇప్పుడు చెప్పబోయే ఈ బీజాక్షరం అలాగే ఏంజల్ నెంబర్ అనేవి ఇరవై ఏడు సార్లు మనం రాయాల్సి ఉంటుంది. కాబట్టి కౌంటింగ్ అనేది ముఖ్యం. కాబట్టి మీరు ఒకటే నెంబర్లో వన్ టూ త్రీ అని చెప్పి వేసుకొని నెంబర్స్ వేసుకొని కూడా మీరు రాసుకోవచ్చు అనమాట. ఇక ఈ యొక్క వైట్ కలర్ పేపర్లో గ్రీన్ కలర్ పెన్ అయితే శ్రేష్టం. గ్రీన్ కలర్ పెన్ తీసుకుని ఎందువల్లంటే మనకు డబ్బుకు సంబంధించి మన అప్పులు తీరాలి, ఆర్థిక ఇబ్బందులు తొలగాలి అని చెప్పి మనం చేస్తున్నాం కాబట్టి పచ్చ colour, green colour pen, highlighter, marker ఏదైనా ఒకటి తీసుకొని మీరు చక్కగా ఈ యొక్క ఫార్ములాని ఫాలో అవ్వచ్చు అనమాట. ఇక ఆ పేపర్లో మనం ఇరవై ఏడు సార్లు రాయవలసిన బీజాక్షరం అండ్ ఈ యొక్క ఏంజల్ నెంబర్ ఏంటి అనేది నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను, చెప్తాను చూడండి. శ్రీం seven four eight two eight eight eight, శ్రీం seven four eight two eight eight eight, శ్రీం seven four eight two డ ట్రిపుల్ ఎయిట్, శ్రీం seven four eight two triple eight. మీరు రాసుకునేటప్పుడు మాత్రం శ్రీం seven four eight two eight eight eight, శ్రీం seven four eight two eight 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 ఇలా మీరు ఒక్కొక్క నంబర్గా అనేది చెప్పుకోండి. మనం చెప్పడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి నేను అలా చెప్పాను అనమాట. మీరు రాసుకునేటప్పుడు ఇలా చెబుతూ ఇరవై ఏడు సార్లు అనేది తప్పకుండా రాయండి. ఈ రాసిన పేపర్ని, ఆ వైట్ కలర్ పేపర్లో గ్రీన్ కలర్ పెన్తో రాశారు కదా, ఈ రాసిన పేపర్ని వచ్చి మీరు మడిచి మీ గల్లాపెట్టలో కానీ పెట్టుకోవచ్చు. అంటే ఎక్కడైతే మీరు డబ్బులు నగలు అవి పెట్టే ప్లేస్లో పెట్టుకోవచ్చు. లేదు అంటే వ్యాపారం చేసే వ్యాపారం చేసే స్థలం అనుకోండి, గల్లాపేటలో పెట్టుకోవచ్చు. లేదా మీరు జాబ్ చేసే వాళ్ళు అనుకోండి, మీ కంప్యూటర్ పక్కన పెట్టుకోవచ్చు. లేకపోతే లేడీస్ హ్యాండ్ బ్యాగ్లో క్యారీ చేయొచ్చు. జెంట్స్ వ్యాలెట్లో వాళ్ళ వాళ్ళ పర్సులు అనేది కూడా పెట్టుకొని మీ పనులు అనేవి మీరు చేసుకోవచ్చు. అప్పుడు ఏంటంటే ఎక్కువగా మీకు డబ్బు చేరుతుంది, మీరు చేసే పనిలో ఎక్కువ ఆదాయం అనేది కలుగుతుందన్నమాట. చాలా సింపుల్ మెథడ్ అయినా సరే మనకు ఫలితం అనేది ఎక్కువగానే ఉంటుందండి.
మనం ఇట్లాంటి మెథడ్స్ కానివ్వండి, ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ ఇలాంటి వాటికంతా కూడా మనకి ఎటువంటి ఖర్చు లేదు, చేసుకుంటే కూడా ఎటువంటి నష్టము లేదు. మనం ఒక ప్రయత్నం అనేది మనం చేసి ఒక సమయం, ఒక నమ్మకం అనేది పెట్టుగా పెట్టుబడి పెట్టుగా పెట్టి పెట్టుబడిగా పెట్టి మనం రాసుకున్నప్పుడు, చేసుకున్నప్పుడు తగిన ఫలితం అనేది మనకు వచ్చినప్పుడు ఎంతో హ్యాపీగా ఉంటుంది. ఏదైనా సరే మంచి జరగాలని మనం కోరుకుంటాం కాబట్టి తప్పకుండా మీకు అనుకూలంగా జరగాలని కోరుకుని నమ్మకంతో రాయండి, తప్పకుండా మంచిగా జరుగుతుంది. ఇక ఈ పేపర్ ఎన్ని రోజులు ఉండాలక్క అంటే ఎన్ని రోజులైనా ఉండొచ్చండి. లేదు చాలా రోజుల తర్వాత ఈ పేపర్ బాగా నలిగిపోయింది, పాత పేపర్ అయిపోయింది అనుకున్నప్పుడు మళ్ళీ మరొక శుక్రవారం రోజు సేమ్ బీజాక్షరాన్ని సేమ్ నంబర్ని వచ్చి మీరు రాసుకొని ఇరవై ఏడు సార్లు ఆ పేపర్ని అనేది మళ్ళీ కూడా మీరు కొత్తదిగా పెట్టుకోవచ్చు. ఆ పేత పాత పేపర్ మీరు అగ్నికి అంటే కాల్చి ఆ బూడిద చేసి గాలిలో వదిలేయండి. కాల్చడం అంటే మనం అగ్నికి సమర్పిస్తున్నట్టండి, కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అనేది కూడా లేదన్నమాట. తప్పకుండా ఈ చిన్న మెథడ్ రేపు శుక్రవారం రోజు మీరు పాటించి మంచి ఫలితం పొందాలి, మీకున్న అప్పులన్నీ తొలగాలి. అలాగే బంగారం నగలు కొనాలనుకున్న వాళ్ళు కూడా ఇలాగా మీరు మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని ఇలా రాసి మీ బ్యాగుల్లో పెట్టుకొని మీరు ప్రయత్నం అనేది చేసినప్పుడు తప్పకుండా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఏదైనా సరే మనం నమ్మకాన్ని బట్టే ఉంటుందండి, నమ్మకంతో చేయండి, అంత మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరాం, జై వారాహిమాత.